Welcome to PVR news. Macherla శివారులోని చింతల రామలింగేశ్వర స్వామి దేవాలయం శివరాత్రికి ముస్తాబయ్యింది. చంద్రవంక నది ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న తీరాన పచ్చని పంట పొలాల మధ్య ఈ ఆలయం భక్తులను ఆధ్యాత్మిక అనుభూతిని పంచుతుంది. ఆలయ ప్రాంగణంలోని శివపార్వతుల విగ్రహాలు భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. మహాశివరాత్రికి వచ్చే భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.
మాచర్ల పట్టణానికి కూతవేటు దూరంలోనే పరశురాముడి చేత నిర్మించబడిన చింతల రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఈ దేవాలయాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ప్రకృతి రమణీయతతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయం నిర్మించబడి ఉంది. ఈ ఆలయం చుట్టూ పంట పొలాలతో ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉంటుంది. 2016వ సంవత్సరంలో ఆలయ ప్రాంగణంలో కైలాస పార్వతీ పరమేశ్వర ప్రదక్షిణ విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయానికి ఎదురుగా ఉత్తరవాహినిగా చంద్రవంక నది ప్రవహిస్తూ ఉండటం ఇక్కడి ప్రత్యేకత. పరశురాముడి చేత ప్రతిష్ఠించబడిన శివాలయాలు అన్నీ ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంటాయి. ఆలయ ప్రాంగణంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవం నిర్వహించేందుకు దాతల సహకారంతో కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. కార్తీక మాసంలో ఇక్కడ నెల రోజుల పాటు దాతల సహాయ సహకారాలతో అన్నదానం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసి ఉన్నారు.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి.
నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.